Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇక్కడ mesho నుంచి jewellery ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ ఎలా ఉంది అనేది చూద్దాము. ఇక నెక్ సెట్ ఒకటి, ఇంకా బ్రాస్లైట్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. పెట్టుకున్నా కూడా మనకి చెవు నిండా మంచి లుక్ అయితే ఉందన్నమాట. ఇక బ్రాస్లైట్లు కూడా కాంబో ఆఫర్లో 2 వచ్చాయి, చాలా బాగున్నాయి. అవి కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్ డిజైన్ చూడండి. ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి రెడ్ స్టోన్ ఫ్లవర్లో ఇచ్చారు, సైడ్స్ పికాక్ డిజైన్, ఇక పైన ముత్యం పెట్టారనమాట. రెడ్ గ్రీన్ ముత్యంని యూస్ చేశారనమాట. ఇక బ్యాక్ సైడ్ చూడండి, బోల్ అనమాట. కింద అయితే బుట్ట డిజైన్ హాఫ్ డిజైన్ ఇచ్చారు. Back bowl red and green use చేశారు. ఇక కింద బుట్ట కింద బీడ్స్ అయితే గోల్డ్ ఇచ్చేసారనమాట. వేసుకుంటే చూడండి ఎంత బాగుంది అసలు, చెవు నిండా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక నెక్ సెట్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ఆ డిజైన్తోనే, బట్ నాకు డాలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. పున్నాగ చెట్టు కింద కృష్ణయ్య ఉన్నట్లు చాలా బాగుంది చూడండి. పైనంతా ఆ చెట్టుకి ఇట్లా రెడ్ స్టోను యూస్ చేశారనమాట. కింద వచ్చి గోల్డ్ బీడ్స్ యూస్ చేశారు. ఇక కింద చూసినట్లయితే బుట్ట డిజైనే, కమ్మలో మనకి ఏదైతే ఇచ్చారో ఆ డిజైన్ని హాఫ్ బుట్ట ఇచ్చేసి కింద గోల్డ్ బీడ్స్తో ఫినిష్ చేశారనమాట. ఎంత బాగుందో. ఇక డాలర్ పైనుంచి చూసినట్లయితే మనకి కమ్మలో డిజైన్ వచ్చింది కదండి, ఫ్లవర్ వచ్చి సైడ్స్ పికాక్ వచ్చి అట్లానే ఇచ్చారనమాట. వాటికి కూడా రెడ్ గ్రీన్ యూస్ చేసి కింద బీడ్స్ వచ్చి గోల్డ్ బీడ్స్. ఇక అక్కడి నుంచి కొంచెం చూసినట్లయితే ఫ్లవర్ డిజైన్ అండ్ బుట్ట డిజైను, పికాక్ డిజైను, మనకి ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ అయ్యేలాగా ఇట్లా ఇచ్చారు. హాఫ్ వరకు ఆ డిజైన్ ఇచ్చి హాఫ్ నుంచి పై వరకు లీఫ్ డిజైన్లో green stone red stone use చేసి డిజైన్ చేశారనమాట. చాలా బాగుందండి. మనకి రీజనబుల్ ప్రైస్లోనే మంచి నెక్ సెట్ అయితే దొరికిందని చెప్పొచ్చు. నైట్ ఫంక్షన్స్కి అట్లా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. శారీస్ మీదకి సూపర్గా ఉంటుందండి. ఇక సెకండ్ బ్రాస్లైట్స్ చూడండి, ఇవి ఆ కాంబో ఆఫర్లో వచ్చిందనమాట. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి రియలీగా. ఇక వీటిలో ఒకటి వచ్చి బాల్స్ డిజైను, ఇంకొకటి వచ్చి ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇదైతే అసలు గోల్డ్ లెక్కే ఉందండి, అస్సలు ఆర్టిఫిషియల్ అన్న ఫీల్ కూడా రాదనమాట. అంత మంచిగా ఉంది, అసలు చాలా బాగుంది. మంచిగా ఫినిషింగ్ కానీ ఇంకా క్వాలిటీ కానీ సూపర్గా ఉంది. మొత్తం డిజైన్ మధ్యలో మాత్రం పెద్ద బాల్స్ యూస్ చేశారు, సైడ్ అంతా చిన్న బాల్స్ యూస్ చేశారు. ఇక చైన్స్ అవి కూడా హుక్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక సెకండ్ బ్రాస్లైట్ చూసినట్లయితే ఇలా ఫ్లవర్ డిజైన్ మొత్తం హ్యాండ్ మొత్తం కూడా సేమ్ ఇట్లానే డిజైన్ వచ్చేస్తుంది. ఇక హుక్స్ ఇంకా రింగ్స్ అయితే మంచిగా ఇచ్చారండి. ఎక్కువ రింగ్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇది వేసుకున్నట్లయితే మంచి లుక్ కూడా ఉంది. దీనికంటే కూడా అది చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. కానీ డిజైన్ పరంగా రెండు సూపర్గా ఉంది. ఇది కొంచెం పతలాగా ఉందన్నమాట, బట్ బాగుంది క్వాలిటీ అది కూడా. ఇది వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే, తీసుకోవాలి అనుకున్నట్లయితే వీటి కోడ్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, నచ్చితే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.